దాంట్లో ఇన్ని లక్షల రూపాయల ఫీజులు ఉంటుందని చెప్పడం ఏంది? ఫీజులు అనౌన్స్ చేశారు కదా మీరు.
అదే కదా! హ్మ్.
ఆ ఫీజులు అతను చెప్పినటువంటి jagan చెప్పింది 7 లక్షలు 9 లక్షలు సెల్ఫ్ ఫైనాన్స్కి, దానికంటే ఎక్కువైనాయా లేదా చెక్ చేయండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకైనాయి అకస్మాత్తుగా?
హ్మ్.
అట్లాగే అవి పీపీపీ అంటే ఇప్పుడు ప్రభుత్వం మెడికల్ కళాశాల కూడా పీపీపీ ఎందుకు ఇచ్చేస్తారు? ఇక రేపు పొద్దున ప్రభుత్వ హాస్పిటల్ కూడా ఇచ్చేస్తారా ఏంటి రేపు పొద్దున?
అదేనేమో దానర్థం మరి. దానర్థం అదేనేమో ఇంక.
అదే మరి ఇంకేంటి అసలు? ఇంకొకటి
అంటే ఇక ప్రభుత్వ మెడికల్ అనేవి ఏమి ఉండవేమో ఇంకా. ప్రభుత్వ మెడికల్ కళాశాలలు గాని, ఆసుపత్రులు గాని ఉండవేమో భవిష్యత్తులో.
అదే అనేది మన రాష్ట్ర నాశనానికి కారణమైనటువంటి విధానాల్ని గొప్పగా సమర్థించడం. మనకేంటంటే అబోవ్ మిడిల్ క్లాస్ ఎలాంటి ప్రయోజనాలు ప్రభుత్వాన్ని నుంచి ఆశించరు, మిడిల్ క్లాస్ కూడా మనకేది రాదులే అని డిసైడ్ అయిపోతారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళిద్దరికీ పేదవాడికి రూపాయి ఇవ్వడం అనేటటువంటి ఒక అసంతృప్తి ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ యొక్క అంటే ఈర్ష్య, అక్కడ వాడు ఫ్రీగా సాధించడం ఏంటి, మేము ఖర్చు పెట్టుకోవడం ఏంటి అన్నటువంటిది.
హ్మ్. హ్మ్.
ఆ అసూయను ఇక్కడ క్యాష్ చేసుకుంటున్నారు వీళ్ళు.
అంటే jagan అన్న మాటలో సార్, jagan నిన్న అన్న మాటలో మేము అధికారంలోకి వస్తే కేసులు పెడతాం అనే మాటకి సంబంధించి ఓకే, ఈయన దానికి సంబంధించి మా రిప్లై ఇచ్చాడు అనుకుందాం. అంటే రేపొద్దున్న ఒక పక్క ఏమో jagan ఇంకా అధికారంలోకి రాడు కదా అంటారు, వస్తే కేసులు పెడతాం అనే దాన్ని తప్పు పడుతున్నారు. అంటే వాళ్ళు భయపడి రారనా, ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే వాళ్ళు ముందుకు రారనా, లేదంటే jagan అనడమే అలాగ అనడమే తప్ప?
అంటే ఇక్కడ నేను అనేది ఏంటంటే అసలు పాయింట్ నుంచి వీళ్ళు డీవియేట్ చేస్తున్నారు.